వైసీపీ పాలనలో రాయలసీమలో దివ్యాంగులు పూర్తిగా కష్టాల ఊబిలో ఉంటూ భిక్షాటనకు సైతం దిగజారిపోయారని భారత దివ్యాంగుల పార్టీ నాయకుడు కొణతాల చంద్రశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో Tirupati ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా దివ్యాంగుడైన సి మాధవన్ను ఆదరించి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్లను అభ్యర్థించారు. తమకు ఒక పింఛన్ తప్ప వేరే ఇతర సంక్షేమాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్ల స్థలాలు కూడా ఇస్తామని హామీ ఇచ్చి మొండి చేయి చూపారని ఆరోపించారు. తమను ఓటు బ్యాంకుగా చూస్తున్నారే గాని తమకు ఇచ్చిన మాటలను నేతలు నెరవేర్చడం లేదని దుయ్యబట్టారు.
ఈ Tirupati ఇప్పటి వరకు అవినీతిలో కూరుకుపోయిందన్నది వాస్తవము, అక్షర సత్యము. ఇటువంటి అవినీతి పాలనకు చరమగీతం పాడుతూ దివ్యాంగుడైనటువంటి స్వతంత్ర అభ్యర్థి మాధవన్ గారిని ఆశీర్వదించి Tirupati నియోజకవర్గ ఓటర్లందరూ కూడా మరి అతని గుర్తు పళ్ళ బుట్ట, ఆ బుట్ట మీద ఓటేసి మరి మా స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి దివ్యాంగ సంఘ నాయకుడైనటువంటి మాధవన్ గారికి ఓటేసి గెలిపించవలసిందిగా Tirupati నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.